Alluri Seetharama Raju జిల్లా జి మాడుగుల మండల కేంద్రంలో స్వల్ప భూకంపనలు చోటు చేసుకున్నాయి. ఇక తెల్లవారుజామున నాలుగు గంటల పంతొమ్మిది నిమిషాల సమయంలో భూకంపం వచ్చినట్లు స్థానికులు చెప్తున్నారు. ఇక రిక్టర్ స్కేల్ పై మూడు పాయింట్ ఏడుగా నమోదు అయినట్లు అధికారిక వెబ్సైట్లో వెల్లడించారు. ఇక మరోవైపు విశాఖపట్నంలోని పలు ప్రాంతాల్లో భూకంపం వచ్చింది. అయితే దీనిపై మరింత సమాచారం మా స్పెషల్ కరెస్పాండెంట్ సూర్యారావు అందిస్తారు. సూర్యారావు, చెప్పండి, అసలు జిల్లాలో ఏ ఏ ప్రాంతాల్లో భూకంపం వచ్చింది?
ప్రస్తుతం మనకు అందిన సమాచారం మేరకు జిల్లాలోనైతే అల్లూరి సీతారామరాజు జిల్లా జి మాడుగుల మండలంలో స్వల్పంగా భూమి కంపించినట్లు తెలుస్తుంది. అయితే రికార్డు స్కేలు మూడు పాయింట్ ఏడుగా నమోదైనట్లు అధికార అధికారిక వెబ్సైట్లో తెలియజేశారు. అయితే ఇక్కడ ప్రా ఈ ప్రాంత ప్రజలకు భూమి కంపించినట్లు ఎటువంటి అంటే ఎటువంటివి తెలియలేదు. దీనికి సంబంధించి అసలు భూమి కంపించినట్లు కూడా అనిపించలేదని ప్రజలైతే అంటున్నారు. అయితే ఇది సుమారు పది కిలోమీటర్ల లోతులో భూమి కంపించడంతో ఈ ప్రభావం విశాఖపట్నం ప్రాంతంలో కనిపించిందని తెలుస్తుంది.
సూర్య, అసలు ఈ భూకంప కేంద్రం ఎక్కడ నమోదైంది?
ఇది అధికారికంగా వెబ్సైట్లో మాత్రమే ఇది తెలియజేయడం జరిగింది. వెబ్సైట్లో వచ్చింది, అధికారిక వెబ్సైట్లో వచ్చినట్లు తెలుస్తుంది. మనకి ఇక్కడ భూమి కంపించినట్లయితే ఎటువంటి ఆ, దాని జాడ అయితే తెలియలేదు. విశాఖపట్నంలోనైతే దీని జాడ కనిపించింది. ఎందుకంటే ఇది సముద్ర మట్టానికి మూడు వేల ఆరు వందల ఎత్తులో ఉంది కాబట్టి దీనికి అంటే ఏజెన్సీ ప్రాంతంలో భూమి అన్ కంపించే అంత ప్రభావం లేదు. అయితే అక్కడ ప్రజలైతే ఇది స్టోన్ క్రషర్ క్వారీ బ్లాస్టింగ్ జరగడంతో ఇది ప్రభావం జరిగి ఉంటది అని భావిస్తున్నారు.
సూర్య, మరి భూకంపం తర్వాత పరిస్థితి ఎలా ఉంది? అదే భూ ప్రకంపనలపై జియాలజీ అధికారులు ఏమంటున్నారు?
ఇప్పటికైతే అధికారికంగా ప్రస్తుతం జిల్లా అధికారులు ఎటువంటి సమాచారం అయితే వారికి కూడా తెలియ రాలేదు. దీనికి సంబంధించి పూర్తి సమాచారం వెబ్సైట్లో మాత్రమే పొందుపరిచారని తెలుస్తుంది. అధికారులకైతే ఏ జిల్లా అధికారులు, జువాలజీ అధికారులు కానీ ఎవరు దీని మీద స్పందించిన పరిస్థితి అయితే లేదు ప్రస్తుతానికి.
Right Surya, thanks for the updates.
Thank you.